ఆజాద్ హింద్ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ, సాయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భారతావని మన స్వర్గమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చేయాలని Hindu ఫౌజు జై హిందని గడిపాడు. గగన సెగల కెగసి కనుమరుగైపోయాడు. జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. Shiva Shakti ఛానల్ కరుణాకర్ గారి గురించి మీ అందరికీ తెలిసిందే కదా. అయితే అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి చాలా పకడ్బందీగా పాస్టర్స్ అందరూ కూడా ప్లాన్ చేశారు. అంటే పుట్టినరోజు ఇప్పుడు క్రిస్మస్ సెలబ్రేషన్స్కి, క్రిస్మస్ యొక్క యేసు పుట్టినరోజుకి వాళ్ళు ఈ విధంగా గిఫ్ట్గా భావించి కరుణాకర్ గారిని అరెస్ట్ చేయించి అందరికీ వీడియోలు షేర్ చేసుకొని అదొక మంచి పుట్టినరోజుకి మంచి గిఫ్ట్గా అందరికీ ఇద్దాము, ఈ విధంగా పంపిద్దాం అనేటువంటి చాలా పకడ్బందీ ప్లాన్తో పాస్టర్స్, ఇందులో అందరు పాస్టర్స్ హ్యాండ్స్ ఉండే ఉంటాయి, లేకుండా ఉండవు. పెట్టినోడు ఒకడైనా, కేసు పెట్టినోడు ఒకడైనా కానీ వీరంతా మూకుమ్మడి దాడి చేశారు. పుట్టినరోజు సెలబ్రేషన్స్ ఈ విధంగా వాళ్ళు జరుపుకుందాం అనుకున్నారు. కానీ అతనైతే పట్టుబడలేదు వీళ్ళకి. ఆ టైంకి లేరు అక్కడ ఆఫీసులో. మొత్తం ఆరుగురు వెళ్ళారు. ఆరుగురులో ఒకడు కేసు పెట్టినోడు, ఒకడు ఇంకొకడు ఎవడో మనకు తెలీదు. ఈ తర్వాత మిగతా నలుగురు పోలీసులు, కేసు పెట్టిన అతను, అందరూ మొత్తం అందరూ కూడా లోపలికి ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయారు. వీళ్ళే చెకింగ్లు చేసేస్తున్నారు. మామూలుగా కేసు పెట్టిన తర్వాత పోలీసులు వీళ్ళు చేస్తారు చెకింగ్లు అవి. ఈ వాళ్ళతో పాటు వీళ్ళు కూడా లోపలికి వెళ్ళిపోయి అన్ని వెతికేసి చేసేసి, అయితే ఒక ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా కనీసం ఏది మర్డర్లా, మానభంగాల, దోపిడీలా, దొంగతనాలా ఏం చేసేసారని ఇంత హఠాత్తుగా వెళ్ళి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అది కూడా శుక్రవారం సాయంత్రం 6 గంటలకు వెళ్ళి, అంటే శనివారం ఆదివారం కోర్టు సెలవులు కదా, జైల్లో ఉంచుదామని ఒక మంచి కానీ ప్లాన్ మాత్రం భలే వేశారు. కాకపోతే భగవంతుడు ఉన్నాడు కదా, ధర్మం వైపు ఎప్పుడూ శ్రీకృష్ణ పరమాత్ముడు నిలబడతాడు. కానీ అలా అనుకున్నది సక్సెస్ అవ్వలేదు. అదేంటంటే కరుణాకర్ గారిని అరెస్ట్ చేయించి ఆ వీడియోల్ని ప్రతి ఒక్కరు షేర్ చేసుకొని ఆ రోజే అసలు పుట్టినరోజు, యేసు పుట్టినరోజు సెలబ్రేషన్స్ ఆ రోజే చేసుకుందరు కేకులు కట్ చేసి. కానీ ఆ భగవంతుడు ఉన్నాడు కదా, ఏది ఎలాగ తప్పించాలో ఆయనకు అన్నీ తెలుసు. కాబట్టి అది జరగలేదు, వాళ్ళు అనుకున్నది జరగలేదు. అయితే ఇప్పుడు ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ లేకుండా వెళ్ళకూడదు అసలు. ఇప్పుడు వీడియోసే అందరు చేసే వీడియోసే. ఇప్పుడు ఒక కంప్లైంట్ పెట్టాడు, ఇప్పుడు అతను కంప్లైంట్ ఇచ్చిన అతను కేసు పెట్టిన అతను ఒక ఏదో చూపించి పెట్టాడు, మరి ఫుల్ వీడియో చూడాలి కదా. ఇప్పుడు వెనక ముందు లేకుండా మధ్యలో పట్టుకుని దాన్ని పట్టుకొని ఆధారంగా పట్టుకుని ఎలాగ అరెస్ట్ చేసేందుకు వచ్చేస్తారు? దాని ముందేం జరిగింది, తర్వాత ఏం జరిగింది, ఆ వీడియోలో ఏముంది వీళ్ళు చూడాలి కదా. ఒక పాస్టరు మన శివుడి గురించి చాలా దారుణంగా మాట్లాడితే దాని గురించి కౌంటర్ ఇచ్చారు కరుణాకర్ గారు. అది లేకుండా అసలు విషయం వాళ్ళు చూడకుండా, అంటే ఇందులో స్వలాభాలు అక్కడ కూడా వీళ్ళకి సంబంధించిన మనుషులు ఉన్నారు, ఈ మతానికి సంబంధించిన వాళ్ళు కూడా అక్కడ ఉన్నారనే అనుకుంటున్నాం. కాకపోతే ఇంత పకడ్బందీగా హఠాత్తుగా వెళ్ళి అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్, స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆఫీస్కి వెళ్ళిపోయి ఎతికేసి చేసి ఆఫీసులో దూరిపోయి వాళ్ళతో పాటు పోలీసులతో పాటు వీళ్ళు కూడా కేసు పెట్టిన వాళ్ళు కూడా ఎతికేసి అక్కడ పాపం చాలా ప్రయత్నించారు. కానీ ఇలా అనుకుని జరగదు, ఎప్పటికీ జరగదు. ఈరోజు మీరు అరెస్ట్ చేయించవచ్చు, ఈరోజు కరుణాకర్ గారు గొంతు నొక్కేద్దాము, ఈ విధంగా పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకుందాము, ఎన్ని రోజులు ఉంచగలరు మీరు? ఒక గొంతు నొక్కితే ఎన్నో వెనక చాలా గొంతులు ఉన్నాయి లెగుస్తాయి. ఎంతమందికి మీరు అరెస్ట్ చేయిస్తారు, ఎంతమందికి మీరు కేసులు పెట్టి లోపల వేయించుతారు? ఆడ మగ లేకుండా అందరి మీద కేసులు పెడతాం అండమే, ఆఖరికి ఆడదాని మీద కూడా పెడతాం అంటారు కేసులు. ఎందుకు మీకు ఇంత మీ అసమర్థత? మీకు సమర్థత ఉన్నప్పుడు, మీలో సామర్థ్యం ఉన్నప్పుడు కేసులు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరు తిప్పికొట్టచ్చు కదా. ఒక మాట అన్నప్పుడు ఆ మాటకు మాట సమాధానం అవుతుంది. కానీ మీరు చేయలేకే కదా ఇవన్నీ చేసుకుంటున్నారు. మీ దగ్గర సమాధానం లేకే కదా, మీలో అధర్మం ఉంది కాబట్టే కదా, మీ మొత్తం మీ పుస్తకం అంతా అవినీతులు ఉన్నాయని కాబట్టే కదా, చెప్పలేక కదా మీరు ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ధర్మం వైపు ఎప్పుడు భగవంతుడు నిలబడే ఉంటాడు, ధర్మాన్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటాడు. ధర్మరాజు ఇప్పుడు పంచపాండవులు ఐదుగురే, కౌరవులు 100 మంది, 100 మంది గెలలేదు, ఐదుగురుండు పంచపాండవులు ధర్మం, శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మం వైపు నిలబడతాడు. మీరు 100 మంది పాస్టర్స్ ఏకమయ్యి మీరు కుట్రలు కుతంత్రాలు పన్నినా మీరు చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు. ఆయన్ని అరెస్ట్ చేయించేసి బాగా సెలబ్రేషన్ చేసుకుందాం అనుకున్నారు. కానీ భగవంతుడు అన్నాడు ఒకడు ఉన్నాడు, అది జరగదు, మీరు అనుకునేది జరగదు. మీ వేలుతోనే మీ వేలుతో మీరే కన్ను పొడుచుకునే విధంగా చేస్తాడు దేవుడు. అంతేగాని కౌరవులు 100 మంది ఉన్నారు, 100 మంది ఉన్న వాళ్ళు గెలలేదు, ధర్మమే గెలిచింది. ఐదుగురు ఉన్నారు వీళ్ళు, ఐదుగురే, కానీ ఐదుగురే గెలిచారు. ధర్మం ఎక్కడా? ధర్మం ఎక్కడుంటే భగవంతుడు అక్కడే ఉంటాడు. మీరు ఎంతమంది పాస్టర్స్ మీరు కుట్రలు కుతంత్రాలు పన్నినా ధర్మం వైపు మీరు ధర్మాన్ని ఏం చేయలేరు, అక్కడ దేవుడు ఉంటాడు. మీరు కుట్రలు కుతంత్రాలు పనడం ఏంటి? ఎవరు గొంతు, ఎవరు హిందువుల తరపున ఎవరు గొంతు ఎత్తితే వాళ్ళని అణిచేస్తారు. ఆర్థికంగా పొలిటికల్గా ఇప్పుడు నేనైనా సరే ఎవరైనా సరే మాకేమీ లేదు, మాకు భగవంతుడు ఉన్న ధైర్యంతో మేము వచ్చేస్తున్నాం ముందుకి. ఈరోజు మీరు కేసులు పెట్టినా, అరెస్టులు చేయించినా, లోపల ఏమి ఎన్ని చేయించేసినా, కొట్టించినా, తిట్టించినా మేమేం జడిసిపోయి వెళ్ళిపోము. ఏమైపోయింది ఇప్పుడు ధర్మం కోసం? ఇప్పుడు కాకిలా కలకాలం బ్రతికిన బదులు హంసలాగా 6 నెలలు బతికితే చాలు కదా. ఎందుకు 100 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 90 సంవత్సరాలు బతికేం చేస్తాము? దేనికోసం? భూమి మీద మంచి పని చేసేసి 4 రోజులు బ్రతికుంటే చనిపోయినా పర్లేదు కదా. ఈ రోజు మన స్వాతంత్ర సమరయోధులు 30 సంవత్సరాలు కూడా ఎవరికి నిండలేదు, అది మన కోసం చనిపోలేదు, ఈ రోజు చరిత్రలో నిలబడిపోలేదా? మా ధర్మం ఈ రోజు వాళ్ళు ఉండబట్టే కదా ఈ రోజు మనం ఇలా ఉండగలిగాము.
అలాగే మేము కూడా అదే ఆ విధంగా ధైర్యంగానే ఉంటాం. మీరు ఎన్ని చేసినా, మీరు ఎన్నో గొంతులు నొక్కేద్దాం అనుకున్న అరెస్టులు చేయించేసి కేసులు పెట్టేసి ఏం చేస్తారయ్యా మీరు? మహా అయితే ప్రాణాలు తీపిస్తారా? డబ్బు ఉపయోగించి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉపయోగించి ప్రాణాలు తీయించేస్తారా? తీసుకోండి, తీసుకోండి. మాకు మీలాగా డబ్బు పొలిటికల్గా ఏమీ లేదు. కూర్చుంటాం. నాలాంటి దానికైతే లాయర్ కూడా రాడు. అర్థమైందా? కూర్చోవడమే, చంపేస్తారా చంపుకోండి, దేనికైనా సిద్ధపడే ఉన్నారు. ధర్మం వైపు నిలబడ్డాం మేము. మాకు భగవంతుడు ఉన్నాడనే ధైర్యం మాకు. మాకు ఎవరు రాజకీయ నాయకుడు వస్తాడనో, లేకపోతే ఎవరు డబ్బు సాయం చేసేసి మాకేదో మమ్మల్ని ఉద్ధరించేస్తారనేసి మేము లేము. మాకు ధైర్యం అది కాదు, మాకెవరు లేరు, కానీ మాకు భగవంతుడు ఉన్నాడని ఒక్క ధైర్యంతో మేము ముందుకు వెళ్తాం. అది ఇప్పటికీ మీరు అనుకున్న కుట్రలు కుతంత్రాలు భగవంతుడి ముందు ఎప్పుడూ చెల్లవు. అది మీది కుట్రని కుతంత్రాన్ని అన్యాయమని అక్రమాన్ని మీకు తెలుసు. అది మీ అన్యాయాలు అక్రమాలు బయట పడతానమని, బయట పడిపోతానని అని, మీ బిజినెస్లు పోతానని అని మీరు ఈ విధంగా అందరి మీద కుట్రలు పన్ని, అందరి మీద కేసులు పెట్టేసి అరెస్టులు చేయించేసి, ఇంక మీకు నచ్చినట్టు మీకు డబ్బు ఉంటే పదవి ఉంటే ఇంకొంచెం ఎక్కువ చేయించేసి ఆ మనిషి గొంతు నొక్కేసి, ఎంతమంది గొంతులు నొక్కుతారు, ఎంతమంది గొంతులు మీరు నొక్కగలరు? ఆ ఒక గొంతు నొక్కితే ఇంకో గొంతు లెగుస్తుంది. ఎంతమంది మీరు అరెస్ట్ చేయిస్తారు? మీ డబ్బు పలుకుబడితో ఎంతమందిని మీరు అరెస్ట్ చేయించేసి కొట్టించేసి తిట్టించేసి ప్రాణాలు తీయించేస్తారు. మీరు తీయించుకోండి ప్రాణాలు, మీకు అది చేతన అవుతుంది. మాకు ప్రాణం వదలడమే చేతన అవుతుంది. మా ధర్మం కోసం మేము దానికైనా సిద్ధంగానే ఉన్నాం. కాబట్టి కుట్రలు కుతంత్రాలు చేసినంత మాత్రాన మీరు అనుకునేవి జరిగిపోవు. భగవంతుడు అన్నాడు ఉన్నాడు, ధర్మం వైపు ఎప్పుడు నిలబడతాడు. కరుణాకర్ గారికి కూడా ఏమీ కాదు. మీరు ఆయన మీద చాలా కుట్రలు పన్ని ఆయన అరెస్ట్ చేయించేసి సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నారు. కానీ భగవంతుడు ఉన్నాడు కాబట్టి మీరు అనుకునేది జరగలేదు. లేదంటే మీరు ఈ పాటికి చాలా అసలు ఆ పుట్టినరోజు సెలబ్రేషన్ కన్నా ఈ సెలబ్రేషన్స్ ఎక్కువ చేసుకుందరు మీరు. కానీ అది మీరు అనుకునేది జరగలేదు. కాబట్టి అన్యాయం దగ్గర ఎప్పుడు భగవంతుడు ఉండడు, ధర్మం వైపే ఉంటాడు, ధర్మాన్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటాడు. అలాగే కరుణాకర్ గారిని కాపాడాలని ఆ భగవంతుడు నేను వేడుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.